పెద్దపల్లి పట్టణంలోని కమాన్ బస్టాప్ వద్ద కాజు కిరాణం షాప్ ముందు దారుల్ ఖైర్ వెల్ఫేర్ సోసైటీ పెద్దపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని పెద్దపల్లి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యదర్శి సయ్యద్ హబీబుల్లా మస్రత్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఖాజా దారుల్ ఖైర్ వెల్ఫేర్ సోసైటీ సభ్యులు పాల్గొన్నారు.
इनाग्रेशन मसरत भाई के हाथ हाथ हुआ है। ख्वाजा किराना साहब यहाँ पे हमारे सपोर्ट किए। उनके दुकान के सामने यहाँ पे बस स्टैंड, बस स्टॉप का आना है, तो वहाँ पे वो लोग पब्लिक जो है ना इसका फ़ायदा उठा रही। अल्हम्दुलिल्लाह हर साल इसी तरह यहाँ पे हर साल यहाँ पे रहेगा इंशाअल्लाह। साल भर का भी यहाँ पे ऐसे ही इंतज़ाम करेंगे। जज़ाकल्लाहु खैर।
పెద్దపల్లి పట్టణంలోని విఎల్జీ పెట్రోల్ బంక్ ముందు ఖాజా కిరణం ముందు దారుల్ ఖైర్ వెల్ఫేర్ సోసైటీ ఆధ్వర్యంలో చలివేంద్రంను ఏర్పాటు చేయడం జరిగినది. చలివేంద్రం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ యొక్క ఖాజా కిరణం పాయింట్ కాడ ఇక్కడ నుండి చీకిరాయి కానీ, భోజనపేట కానీ, మూలసాల కానీ, కొత్తపల్లి కానీ, పెద్ద కల్వల కానీ, మరి పెద్దపల్లి పట్టణంలో గల ఆర్టీసీ బస్ స్టాప్ కూడా ఉంది. ఇక్కడ ప్రయాణికులు విపరీతంగా ఉంటారు. ఈ ప్రయాణికులకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా కూడా దానం అంటే అన్నదానం, మరి దానికన్నా ఎక్కువ అంటే మంచినీళ్ళు తాగించడం. ఒక ప్రయాణికునికి, సాటి మానవునికి ఒక మంచినీళ్ళు తాగించడం అనేది చాలా గొప్ప విషయం. వీరికి దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ వారు కూడా పెద్దపల్లి పట్టణంలో ప్రతి సంవత్సరం చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. చలికాలంలో దుప్పట్లు కానీ, అలాగే ఎవరైతే వర్షాకాలంలో రెయిన్స్ కానీ, ప్రతి ఒక్క ఇయర్లో కూడా చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం వీరు దాదాపు 2017 నుండి కూడా ఈ రోజు వరకు కూడా వివిధ రకాల కుల మతాలకు అతీతంగా వీళ్ళు ముఖ్యంగా పెద్దపల్లి పట్టణంలో ఒక సేవా కార్యక్రమం చేస్తున్నారు. వారికి నా పరంగా మా కాంగ్రెస్ పార్టీ కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున కూడా దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు ఈ చలివేంద్రం ఏర్పాటు చేసినటువంటి మొత్తం సభ్యులకు.